హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒకేసారి ఐదు విగ్రహాలని నిమజ్జనానికి తీసుకొని వెళ్ళారండి. ఒకదాని వెనుక ఒకటి వరుసగా చిన్న నుంచి పెద్ద అన్నట్టు విగ్రహాలని నిమజ్జనానికి తీసుకెళ్లారు. చిన్న వినాయకుల విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాలేదు. కానీ ఇక్కడ కనిపించే ఈ పెద్ద వినాయకుని విషయంలో కొంచెం ఇబ్బంది అయిందండి. ఎందుకంటే వైర్లు కిందగా వేలాడుతూ ఉన్నాయి. ఈ వైర్లను మొత్తం తీసుకొని మెల్లగా ఒకదాని వెనుక ఒకటి అంటే తలగకుండా చూసుకుంటూ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇది మరీ చిన్న గల్లీ ఉంటుంది. ఈ చిన్న గల్లీలో ఇంత పెద్ద టస్కర్ని తీసుకొని ఒకదాని వెనుక ఒకటి అన్నట్టు మెల్లగా తీసుకొని డ్యాన్సులు వేసుకుంటూ ఎక్కడ ఎటువంటి ఏ చిన్న ఇబ్బంది రాకుండా, ఎటువంటి గొడవలు జరగకుండా అంతా కలిసి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఇలా అంతా కలిసి ఉంటే చాలా బాగుంటుంది.